నల్లమల్ల అడవి. ఇది కేవలం ఒక అడవి కాదు, ఒక సజీవ చరిత్ర. వేల ఏళ్ల నాటి వృక్షాలు, ఎత్తైన పర్వతాలు, లోతైన లోయలు, వాటి మధ్య గంభీరంగా సంచరించే పులులు, ఇవన్నీ కలిసి ఈ అడవికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చాయి. కానీ ఈ గొప్పతనం వెనుక దీని గుండెల్లో దాగిన ఒక అవిశ్వసనీయమైన భయంకరమైన రహస్యం ఉంది. ఒక రహస్యం. అది కేవలం కథ కాదు, అది అనుభవించదగిన ఒక పీడకల. స్థానిక ఆదివాసులు ఈ అడవిలోని ఒక నిర్దిష్ట ప్రాంతాన్ని వేటగాళ్ల తాలేటి అని పిలుస్తారు. ఎందుకంటే ఒకప్పుడు కొందరు అక్రమ వేటగాళ్లు ఆ ప్రాంతంలోకి ప్రవేశించి తిరిగి రాలేదట. అప్పటి నుంచి అక్కడ సూర్యుడు అస్తమించి చీకటి దట్టమైన తెరలా అములుకున్న ప్రతి రాత్రి వింతైన అరుపులు, వింత శబ్దాలు వినిపిస్తాయని, ఊహకు అందని సంఘటనలు జరుగుతాయని చెప్పుకుంటారు. ఇది కేవలం ఒక కథ కాదు, ఇది నిజంగా అనేక మంది అనుభవించిన, ఇప్పటికీ వెంటాడుతున్న ఒక భయంకరమైన సత్యం. కథ నిజంగా మొదలైంది 2003 సంవత్సరంలోనే. హైదరాబాద్ నుండి వచ్చిన ఒక ఆరుగురు యువకుల బృందం. వీరంతా సాహసాలంటే ప్రాణం ఇచ్చేవారు. నల్లమల్ల అడవిలో గంభీరమైన అందాలను, లోతైన రహస్యాలను చూడాలనే తపనతో ట్రెక్కింగ్కి వచ్చారు. వీరిలో ముఖ్యుడు, ఈ బృందానికి నాయకుడు అరవింద్. అతను కేవలం ఒక సాహస యాత్రికుడు కాదు, నేచురల్ హిస్టరీపై పరిశోధనలు చేస్తూ డాక్యుమెంటరీలు తీసే ఒక నిర్దిష్టుడైన క్రియేటర్. అడవి గురించి, దాని రహస్యాల గురించి అతనికి బాగా తెలుసు. వారి ట్రెక్కింగ్ చివరి రోజు జలపాతం దగ్గరికి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. ఇది చాలా అందమైన ప్రదేశం. కానీ అక్కడికి చేరుకునే మార్గం అంత సులువు కాదు. ఫారెస్ట్ గార్డు చెప్పిన పాత సురక్షితమైన దారి బదులు అరవింద్ బృందం గూగుల్ మ్యాప్ని అనుసరించి వారి దగ్గరి మార్గాన్ని ఎంచుకున్నారు. ఆ దారి అది సరైన దారి కాదు. అడవిలో లోతుగా ఉన్న వేటగాలి తాలేటి అని పిలువబడే ప్రాంతం వైపు వారిని నడిపించింది. తెలియకుండానే వారు ఒక పెను ప్రమాదం అంచుకు చేరుకున్నారు. రాత్రి 8 గంటలు. మొదటి భయంకరమైన సూచన. ఆ ప్రాంతానికి చేరుకునేసరికి సూర్యుడు పూర్తిగా అస్తమించాడు. దట్టమైన నల్లటి దుప్పటిలా అడవిని కప్పేసింది. ఆకాశంలో నక్షత్రాలు కూడా మసకబారిపోయాయి. వారి సెల్ ఫోన్లో సిగ్నల్లు పూర్తిగా పోయింది. బయటి ప్రపంచంతో సంబంధం తెగిపోయి తప్పనిసరి పరిస్థితిలో అక్కడే క్యాంప్ చెయ్యాలని నిర్ణయించుకున్నారు. మంట కోసం కొన్ని కట్టెలు పోగేసి అంటించారు. ఆ మంట వెలుగులో అడవిలోని నిశ్శబ్దం మరింత భయంకరంగా అనిపించింది. అప్పుడే అది మొదలైంది. ఒక వింతైన శబ్దం.
అది ఒక ఆవు అరుపులా ఉంది. కానీ అది పూర్తిగా నరకం నుండి వచ్చినట్లు, వింతగా, కరుకుగా, ఎముకలు కొరికేసే శబ్దంలా అనిపించింది. ఆ శబ్దం ఎక్కడి నుంచో దూరం నుంచి వస్తున్నట్లు అనిపించినా, క్షణంలోనే అది వారి దగ్గర మరింత దగ్గరగా వస్తున్నట్లు అనిపించింది. కానీ మంట వెలుగులో ఎవ్వరూ కనిపించలేదు. చెట్ల వెనకాల పొదల్లో ఎవరో ఉన్నట్లు, ఏదో ఉన్నట్టు, తమని గమనిస్తున్నట్టు, ఒక అదృశ్య శక్తి వారిని చుట్టుముట్టినట్లు అనిపించింది. భయం వారి గుండెల్లో చిన్నగా మొదలయ్యింది. సమయం గడుస్తున్న కొద్దీ భయం మరింత పెరిగింది. ఆ వింత శబ్దాలు ఆగలేదు. వాటి తీవ్రత పెరుగుతూనే ఉంది. రాత్రి దాదాపు 11 అయ్యుంటుంది. ఆరుగురిలో ఒక్కడైన సాయి తన పక్కనున్న రమేష్ను పిలవబోయాడు. రమేష్ అని అతను పిలవగానే ఎక్కడి నుంచో, ఎవ్వరూ లేని చోటు నుంచి ఏదో గొంతుతో స్పష్టంగా, వికారంగా ఒక శబ్దం వినిపించింది. ఇక్కడ ఎవ్వరూ లేరు అని. ఆ శబ్దం వినిపించిన క్షణంలో వారి గుండెలు ఆగిపోయినంత పనయింది. అంతకంటే భయానకం ఏమిటంటే, ఆ గొంతు అరవింద్ వాయిస్ లాగే వచ్చింది. కానీ అరవింద్ అప్పటికే నిద్రలో ఉన్నాడు. అతను స్పృహలో లేడు. టీం సభ్యులు ఒక్కసారిగా ఉలిక్కిపడి మేలుకున్నారు. ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. వారి కళ్ళల్లో అపనమ్మకం, భయం, దిగ్భ్రాంతి నిండి ఉన్నాయి. వారిలో ఒకరి గొంతుతో వారికి తెలియకుండానే ఎవరో మాట్లాడడం, ఇది వారి ఊహకి అందని భయం. వెంటనే ఒక క్షణం కూడా ఆలోచించకుండా వారు ఆ క్యాంపుని వదిలేసి చీకట్లో భయంతో నడవడం మొదలుపెట్టారు. దారి తెలీదు, దిక్కులు లేవు. కేవలం ఆ భయం నుంచి తప్పించుకోవాలనే ఆలోచన మాత్రమే వారి మెదడులో ఉంది. కానీ ఆ భయానక శక్తి వారిని వదలలేదు. ప్రతి అడుగులోనూ ఎవరో వారి వెనక నడుస్తున్నట్టు శబ్దం, చెట్లల్లో వింత కదలికలు, కనిపించని ఎర్రటి లేదా నీలిరంగు కళ్ళు తమను వెంటాడుతున్నట్లు, గమనిస్తున్నట్లు అనిపించాయి. వారు ఎంత వేగంగా పరిగెత్తినా ఆ భయంకరమైన ఉనికి వారిని వదిలిపెట్టలేదు. అది ఒక పిడుగులా వారిని ప్రతిక్షణం వెంటాడుతూనే ఉంది. మరుసటి రోజు ఉదయం ఫారెస్ట్ గార్డులు రేంజర్ ఆఫీసర్ అజయ్ నాయకత్వంలో ఒక సర్చ్ టీం ఈ యువకుల గల్లంతు సమాచారం తెలుసుకొని వారి కోసం అడవిలోకి వచ్చింది. సరిగ్గా జలపాతం దగ్గరలో ఆ ఆరుగురు యువకులని స్పృహ లేని స్థితిలో కనుగొన్నారు. వారిని వెంటనే ఒక సురక్షిత ప్రాంతానికి తరలించారు. కానీ వారిలో నవీన్ అనే ఒక యువకుడు మాత్రం పూర్తిగా మానసికంగా చెదిరిపోయాడు. అతని కళ్ళల్లో భయం, అతని మనసులో ఏదో తెలియని బాధ స్పష్టంగా కనిపించాయి. ఆ సంఘటన తరువాత అతడు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇప్పటికీ ఇన్నాళ్ళ తర్వాత కూడా అతను ఒక మానసిక ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఆ అడవిలో చూసింది, అనుభవించింది అతని జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. అరవింద్ ఈ సంఘటన తర్వాత ఒక డాక్యుమెంటరీ ఇంటర్వ్యూలో తన అనుభవాలను పంచుకున్నాడు. అతను చెప్పిన మాటలు ఆ రాత్రి ఎంత భయంకరంగా గడిచిందో తెలియచేస్తుంది. నేను నమ్మకపోయినా ఆ అడవిలో నన్ను నేను చూశాను. నా రూపంలో ఉన్న ఏదో ఒకటి అదే నా గొంతుతో మాట్లాడింది. కానీ నేను అలా మాట్లాడలేదు. అది నా జీవితంలో అత్యంత భయంకరమైన అనుభవం. అది నన్ను, నా నమ్మకాలను పూర్తిగా మార్చేసింది. అరవింద్ మాటల్లో, అతని కళ్ళల్లో ఆ భయం ఇంకా స్పష్టంగా కనిపించింది. ఈ సంఘటనలు, ఈ వింత శబ్దాలు కేవలం భ్రమ కాదని ఫారెస్ట్ గార్డులు చెబుతారు. ముఖ్యంగా రేంజర్ ఆఫీసర్ అజయ్ ఆ వేటగాళ్ల తాలేటి ప్రాంతం గురించి ఒక భయంకరమైన కథను వివరించాడు. అతను చెప్పిన ప్రకారం 1970లో ఆ ప్రాంతంలో రెండు అక్రమ వేటగాళ్ల కుటుంబాలు జీవించేవి. వారు అడవి మధ్యలో ఉన్న కొండల్లో, చెట్ల మధ్యలో రహస్యంగా జీవిస్తున్నారు. ఒకరోజు వారి మధ్యలో ఆస్తి పంపకం గురించి పెద్ద గొడవ జరిగింది. ఆ గొడవ ఎంత పెద్దదైందంటే ఒక కుటుంబం మరో కుటుంబాన్ని హత్య చేసింది. ఆ హత్యలు ఆ ప్రాంతంలో ఒక భయంకరమైన వాతావరణాన్ని సృష్టించాయి. అప్పటి నుంచి ఆ ప్రాంతంలోకి ఎవరైనా వెళ్ళినా ఆ చనిపోయిన వేటగాళ్ళ అరుపులు, గొంతులు వినిపిస్తున్నట్లు చెబుతారు. వారు చేసిన పాపాలు ఆ ప్రాంతాన్ని ఒక భయంకరమైన ప్రేతాత్మల నిలయంగా మార్చాయని స్థానికుల నమ్మకం. ఈ సంఘటనల వల్ల ప్రభుత్వం అధికారికంగా ఆ మార్గాన్ని మూసివేసింది. అయితే ఈ నిజమైన కారణాన్ని ప్రజలకు తెలియకుండా జాగ్రత్త పడింది. ఇది కేవలం ప్రమాదకరమైన ప్రాంతమని మాత్రమే చెప్పింది. ఈ కథ పూర్తిగా నిజమైన సంఘటనల ఆధారంగా ఉంటుంది. నల్లమల్ల అడవిలో జరిగిన ఈ భయంకరమైన ఘటనలపై కొన్ని ఫారెస్ట్ రికార్డులు ఇప్పటికీ ఉన్నాయి. అయితే అధికారికంగా ఈ కేసు ఇంకా పెండింగ్లోనే ఉంది. దీని వెనుక దాగున్న కారణం, ఆ అదృశ్య శక్తి ఏమిటి అనేది ఎవ్వరికీ స్పష్టంగా తెలియదు. కానీ స్థానికులు మాత్రం ఇప్పటికీ ఆ ప్రాంతం దగ్గరకు వెళ్ళడానికి వణికిపోతారు. రాత్రిపూట ఆ ప్రాంతం వైపు చూడటానికైనా భయపడతారు. నల్లమల్ల అడవి గుండెల్లో దాగి ఉన్న ఈ రహస్యం ఇప్పటికీ ఓ అంతులేని ప్రశ్నలాగే మిగిలిపోయింది.
మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. మీ యొక్క చిన్న లైక్ నాకు ఎంతో ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. అలాగే మీ జీవితంలో ఎప్పుడైనా ఇలాంటి సంఘటనలు ఎదురై ఉంటే వాటి కోసం కమెంట్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.